మనం రోజు తినే ఆహారం మన పేగు ఆరోగ్యాన్ని బాగా ప్రభావితం చేస్తుంది. కొన్ని ఆహారాల్లో ఉండే సహజ పదార్థాలు పేగులోని మంచి బ్యాక్టీరియా పెరగడానికి తోడ్పడతాయి. అయితే ఈ రోజుల్లో ఎక్కువ మంది ఆరోగ్యకరమైన ఆహారాల కంటే త్వరగా దొరికే ఫాస్ట్ ఫుడ్ పై ఆధారపడుతున్నారు. దీనివల్ల పేగు సంబంధిత సమస్యలు పెరుగుతున్నాయి. పేగులో మంచి బ్యాక్టీరియా తగ్గితే జీర్ణశక్తి తగ్గి అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఈ పరిస్థితిని మెరుగుపరచడానికి మన వంటల్లో వాడే సహజ పదార్థాలు ప్రీబయోటిక్స్గా పనిచేస్తాయి. ఇవి పేగుల్లోని మంచి బ్యాక్టీరియా పెరుగుదలకు సహాయపడతాయి. పేగు ఆరోగ్యం కోసం ఈ సహజ ప్రీబయోటిక్స్ ప్రాముఖ్యతను నిపుణులు నొక్కి చెబుతున్నారు. ఇప్పుడు వారు సూచించిన కొన్ని ముఖ్యమైన ఆహార పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అరటి పండులో ఉండే ఫ్రక్టోలిగోసాకరైడ్స్ అనే పదార్థం పెద్ద పేగులో కాల్షియం శోషణను మెరుగుపరుస్తుంది. ఎముకలు బలంగా ఉండడానికి కాల్షియం చాలా అవసరం. కాబట్టి రోజు అరటిపండు తినడం కాల్షియం శోషణకు దోహదపడుతుంది. ఉడికించిన బంగాళదుంపలు తినడం వల్ల శరీరానికి అవసరమైన ఎక్కువ నిరోధక శక్తినిచ్చే పిండి పదార్థం లభిస్తుంది. ఇది ఇన్సులిన్ సున్నితత్వాన్ని, ఆకలిని నియంత్రించడంలో సహాయపడే ఒక ప్రీబయోటిక్. అంతేకాదు, బంగాళదుంపలో ఉండే ఈ పిండి పదార్థం మీ పేగుల్లోని మంచి బ్యాక్టీరియాను నియంత్రించి పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. యాపిల్లో కరిగే నారు పెక్టిన్ అధికంగా ఉంటుంది. ఇది పేగు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మంచి సూక్ష్మజీవుల పెరుగుదలకు మద్దతు ఇస్తుంది. యాపిల్ తినడం వల్ల పేగు సరిగ్గా పనిచేస్తుంది. ఓట్స్లో ఉండే బీటా గ్లూకన్ అనే కరిగే నార పేగులోని కొవ్వును తగ్గించి కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మంచి బ్యాక్టీరియా పెరుగుదలకు కూడా సహకరిస్తుంది. శనగల్లో పీచు ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణానికి, పేగు ఆరోగ్యానికి సహాయపడుతుంది. తరచుగా ఉడకబెట్టిన శనగలు తినడం వల్ల పేగులోని మంచి బ్యాక్టీరియాకు పోషణ లభిస్తుంది. ఇది పేగుల లాక్టోబాసిలస్ వంటి మంచి సూక్ష్మజీవుల పెరుగుదలను పెంచుతుంది. వంటల్లో ఎక్కువగా వాడే వెల్లుల్లి కూడా పేగు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. దీనిలో బ్యాక్టీరియా వ్యతిరేక లక్షణాలు ఉంటాయి. దీన్ని తరచుగా వంటల్లో చేర్చడం వల్ల డబుల్ ప్రీబయోటిక్స్ ఫైబర్స్ రూపంలో మంచి సూక్ష్మజీవుల అభివృద్ధి కూడా మెరుగుపడుతుంది. శరీరానికి చాలా మంచివి పొద్దుతిరుగుడు విత్తనాలు. వీటిలో లిగ్నన్లు, సెల్యులోజ్ వంటి నారాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థను సరిగ్గా పనిచేసేలా చేస్తాయి. మలబద్ధకాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఈ విధంగా మనం రోజువారీ వంటల్లో చేర్చుకునే ఈ సహజ పదార్థాలు పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఫాస్ట్ ఫుడ్ తగ్గించి ఈ ఆరోగ్యకరమైన ఆహారాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల మీ జీర్ణశక్తి బాగుంటుంది. మీరు ఆరోగ్యంగా ఉంటారు.